హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో ధాబా స్టైల్లో ఆలు చోలే మసాలా కర్రీ చేసుకుందామండి. రైస్, రోటీ, బిర్యానీలోకి ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఒక కప్ కాబూలీ శనగలు తీసుకొని నీట్గా కడిగి ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. మీడియం సైజ్ మూడు బంగాళదుంపలు తీసుకొని కడిగిన తర్వాత హాఫ్కి కట్ చేసుకొని శనగలు బంగాళదుంపలు కలిపి బాయిల్ చేసుకోవాలి. మీడియం సైజ్ మూడు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి. శనగలు అయితే బాయిల్ అయిపోయినాయండి. బంగాళదుంప పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఉప్పు వేసి ఫ్రై చేయండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. కర్రీకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. మూత వేసుకొని మగ్గించుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. తరిగిన బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. శనగలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి కాబట్టి ఎక్కువగా కుక్ చేయని అవసరం లేదండి. మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మూత వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. మగ్గిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత వేసుకుని కుక్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, చిన్న స్టార్ పువ్వు అన్నీ కలిపి మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకొని కర్రీలో వేసుకోవాలి. స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రోట్లో నూరుకుని వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. కర్రీ బాగా ఉడికే వరకు మూత వేసుకుని కుక్ చేసుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.